హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటి అంటే పిన్నిస్లాట. ఏంటి పిన్నిస్లాట అని ఆశ్చర్యపోతున్నారా? ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇలా టూ టీమ్స్ డివైడ్ చేసి ఒక టీం వెనక చేతులు పెట్టించి వాళ్ళల్లో ఫోర్ మెంబర్స్లో ఎవరో ఒకరి చేతిలో పిన్నిస్ పెట్టాలి. అది ఫోల్డ్ చేసేసి హ్యాండ్స్ అన్నీ కనిపె కనిపించకుండా ఆపోజిట్ టీం వాళ్ళు వచ్చి కనిపెట్టాలన్నమాట, ఎవరి చేతిలో ఉంది అని. అలా కనిపెట్టినప్పుడు వాళ్ళకు ఒక పాయింట్, లేదంటే వీళ్ళకు ఒక పాయింట్. ఇలాంటివన్నీ మేము చిన్నప్పుడు చాలా ఆడుకునే వాళ్ళం. ఇంకా ఎలాగో సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి రోజు ఈవినింగ్ అలాంటి ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ ఆడిస్తుంటే బాగుంటుంది అని చెప్పి మేము కూడా అందరం కలిసి పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాము. వాళ్ళకి ఫన్ ఉంటుంది, కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది, మాకు కొంచెం మెమొరీస్ రీక్రియేట్ చేసుకున్నట్లు ఉంటుంది. అందుకని చెప్పి ఇలా కండక్ట్ చేస్తూ ఉన్నాము. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
పెట్టండి.
పెరిగేదేలే అనండి.
పెడుతున్న కళ్ళు మూయండి,
పిన్నిస్లా నువ్వు
ముందు పెట్టండి, కళ్ళు తెరవండి రా, గుప్పెడు పెట్టండి.
ముందలే తెరిచినాడు.
తెరిచినాడు.
లలిత
ఏ మీరు క్యూటీస్ క్యూటీస్ బాగున్నారు. కనిపెట్టిండా?
చూడలేదు, ఎట్లా చూస్తారా? వాళ్ళకి ఫైవ్ పాయింట్స్, మీకు జీరో పాయింట్స్.
వాడు చూడు చుక్కలు చూస్తుండు కార్తిక్.
అది ఎవరు చెప్పాలి? ఎంసీ
అమ్మా నవ్వుతుర్రమ్మా, మీరు పెద్దలు ఓడిపోతుర్రు. పిన్న ఈ పాడ మాకురా.
అక్క నువ్వు తీయక్క.
సరే బేబీ, ఓ బేబీ సరే బాగా రెడీ వచ్చినావుగా. అమ్మ ముసలమ్మ తొందరగా కానీ
ఏ గుప్పెడు మూసుకొని ముందు పెట్టండి, ఇంకా గుప్పెడు ముందు పెట్టండి.
వాడి చేతులు మూసుకోబట్టి చూడు.
ఆ ఇంకా కళ్ళు తెరవండి. ఆ
ఇవా పిన్న ఈడు ఆటకు పోతే ఓడిపోతాడు. కానీ నేనమ్మ మూసుకోబట్టి చేయి తుడుచుకుంటుండు.
తీయడానికి ట్రై చేయమా, తీయడానికి
గట్టి మీరు ఓపెన్ చేయొద్దు, నా దగ్గర లేదు, నా దగ్గర లేదు చెప్పండి.
మరే మీరు పిరికిడి బిగు గట్టి పట్టుకోండి అమ్మ. అంతేనమ్మా బుజ్జా, నెక్స్ట్ వెళ్ళు, నెక్స్ట్ వెళ్ళు. అందరినీ చెక్ చేసి లాస్ట్కి ఎవరికి దగ్గర అనుమానం ఉందో వాళ్ళ దగ్గరది పేరు చెప్పినాక వాళ్ళ దగ్గరది. ఇదేనా మేము స్మెల్ చూస్తుందో
వీళ్ళకి ఒక పాయింట్, వీళ్ళకి రెండు పాయింట్లు. అసలు ఎట్లా కనిపెడుతున్నారా మీరు?
ఏమో తగిలింది గట్టిగా.
తాప్సీ అంట అమ్మమ్మ.
కోతి చేష్టలోడా.
కళ్ళు తెరవండి రా.
నేను తెలిసి అన్నా
రారా కార్తీక్.
కమాన్, ఎవరి దగ్గర ఉందో పిన్నిస్ కనిపెట్టండి.
గజ్జలు గజ్జలు అంటే కనుక లేకపోతే రింగ్ టోన్ పెడతా కలకడ.
గల్లి గల్లి ఇప్పుడు ఖచ్చితంగా
ముందు చూపి బెట్టలేదు అందుకు.
అంజల అంజల అంజల.
మీ దగ్గర నుంచి క్లారిటీ వస్తుంది, దూరం నుంచి అసలు బ్లర్.
కాదు.
రాంగ్.
నందిని దగ్గర
ఏంది ఎక్కడికి కనిపెట్టేలా పోతుర్రు?
వీళ్ళకి ఫోర్ పాయింట్స్, వీళ్ళకి జీరో పాయింట్స్.
సో ఇదండి పిన్నీసులాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీ పిల్లలకి కూడా ఫోన్స్ యూజ్ చేయకుండా ఇలాంటి games కండక్ట్ చేయండి, యాక్టివ్గా ఉంటారు. Thank you guys, keep supporting me. Please like, share and subscribe to my channel.